మనం ఎంత ఎవరిని ప్రేమించినా మొదట మనం ప్రేమించింది మన అమ్మని తర్వాత మన నాన్న తర్వాత నా బొంగులో ఏ అమ్మైనా అయినా సరే అలాంటి ఒక మెసేజ్ అని ఒక కల్ట్ పాటల్లో ఇచ్చిన డైరెక్టర్ ప్రభు వ్యాస్ గారికి ఈస్ ద ఫస్ట్ టైం డైరెక్టర్ హెల్ ఫ్రమ్ చెన్నై అండ్ రీచ్ ఫర్ అవర్ హైదరాబాద్ కుక్కక్ మీరు ఒక ఓ వేసుకోండి అండ్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్ యువరాజ్ యువరాజ్ అండ్ గణేష్ థ్యాంక్ యూ ఒక మీనింగ్ ఫుల్ సినిమాని ఈ వారంటీస్ డేకి ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ సినిమాకి రైటర్ ఒక వెయ్యి కోట్ల సినిమాని రాసిన యానిమల్ సినిమాని రాసిన రాకండ్ మౌలి గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఒక జైమ్ ఒక గుడ్ నైట్ వంటి సినిమాలతో నుంచి మన హార్ట్ టచ్ చేసిన హార్డ్ వర్కింగ్ రైటర్ యాక్టర్ డైరెక్టర్ ద మల్టీ టాలెంటెడ్ పర్ఫార్మర్ కల్ట్ బొమ్మ ఇచ్చిన నేను అని మార్త గారు ప్రివిలేజ్ టు ఇంట్రడ్యూస్ మణికంద టు తెలుగు సినిమా గివ్ అవర్ లవ్ టు అండ్ గౌరీ మన సికింద్రాబాద్ అమ్మాయి తెలుగు అమ్మాయి ఇప్పుడు వెళ్ళి తమిళనాడులో సినిమా చేసి తమిళ్ డబ్బింగ్ చెప్పిందంటే ఇట్స్ హర్ రెస్పెక్ట్ టు లాంగ్వేజ్ అండ్ రైటర్ పద్మభూషణ్ బ్యాడ్ అండ్ దిస్ ఫిలిం హ్యాట్రిక్ టు గౌరీ గివ్ ఎట్ గుడ్ రౌండ్ లో అప్లాస్ అండ్ ఎక్కడికి వచ్చిన నా స్నేహితులు నాకు ఒక కల్ట్ సినిమాని ఇచ్చిన సాయి రాజేష్ అండ్ కలర్ ఫోటో డైరెక్టర్ సందీప్ అండ్ పొలమేర డైరెక్టర్ అనిల్ పొలమేర హీరోయిన్ కామాక్షి అందరికీ కూడా థ్యాంక్స్ చెప్తున్నాను అలాగే రెబల్ స్టార్ తో రాజా ఆయనకి లెవెన్త్ నుంచి స్కెడ్యూల్ ఉన్నా సరే ఎంత బిజీ ఉన్నా సరే నేను ఒక మంచి కంటెంట్ ఎంకరేజ్ చేస్తానని చెప్పిన మా డైరెక్టర్ సాబ్బి నా ఫ్రెండ్ నా మాస్ మూవీ మేకర్స్ పార్ట్నర్ రాజా సాబ్ మారుతి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎంజాయ్ చేశారా సినిమా ఒక మంచి మెసేజ్ వచ్చిందా సో బేబీతో ఒక కల్ట్ సినిమా ఇస్తే ఒక తమిళనాడులో ఉన్న ఈ సినిమాను చూసి మారుతి గారు నేను ఒక ర్యాప్ సినిమా ఇచ్చాం సో ఐ విష్ ఆల్ ప్రేమలో పట్టేవాళ్ళు పడబోయే వాళ్ళు లేచిన వాళ్ళు అందరికి కూడా మనకి జీవితంలో అమ్మ నాన్న తర్వాత ఎవరైనా హ్యాపీ వ్యాలంటైన్స్ డే